వర్షంలో తడుచుకుంటూ వచ్చాం. పార్సిల్ వర్షంలో తడుచుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ ఒక నూడిల్స్ పాయింట్ దగ్గరకు వచ్చాం. వచ్చిన తర్వాత అన్నయ్య నూడిల్స్ చేయమన్నాం, అలాగే రెండు ఫ్రైడ్ రైస్ కూడా చేయమన్నాం. ఎలా చేస్తాడో చూపిస్తాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇది అన్నయ్య స్టార్ట్ చేసిండు చూడండి. ఫస్ట్ నూనె పోసాడు.
Chicken
Chicken chicken chicken
veg చెప్పానా?
Chicken fried rice 2 parcel.
Veg fried rice नहीं,
Veg fried rice, chicken fried rice. అన్నయ్య నేపాలంట. వెజ్
थोड़ा साइड में
గుడ్డు కొట్టాడు, గుడ్డు అలా పడేసాడు. గుడ్డుని మళ్ళీ గిరగిర తిప్పుతున్నాడు. తిప్పాడు తిప్పాడు తిప్పాడు, మళ్ళీ చికెన్ ముక్కలను తిప్పాడు. తిప్పిన వెంటనే దాంట్లో గుడ్డు కొట్టి గుడ్డు వేసిండు. చూసిండ్రా, అదే మన fried rice, chicken fried rice. మంట పెట్టిండు. ఇది అన్నయ్య నేపాల్ నుండి వచ్చాడు అన్నయ్య. ఇప్పుడు అయ్యో ఆగులు ఐదు అలమలు చేస్తున్నాడు. వేసేసాడమ్మా దీని నిండా. తమ్ముడు అంత ఆశగా చూడము కదా నాకు. అల్లం పేస్ట్ చేసాడు. తర్వాత రైస్ వేస్తున్నాడు. మనం చెప్పింది మామూలు రైస్తో, బాస్మతి రైస్ కాదు, మామూలు రైస్తో చెప్పా.
బాస్మతి రైస్ అయితే డబ్బులు ఎక్కువైపోతాయి.
అలా కాదు, తినలేక ఫోన్లో డబ్బులు లేని అనుకో. గిరగిర తిప్పిండు, తిప్పి మంట పెట్టాడు.
నలుగురు మనుషులు సర్వే చేస్తున్నాడు.
ఎప్పుడు మసాలా, టేస్టింగ్ సాల్ట్,
ఉప్పు
సాల్ట్, తర్వాత జీలకర్ర పౌడరు, కారం. చూస్తున్నారు కదా, నోరూరించే ఫ్రైడ్ రైస్ రెడీ. మళ్ళీ వచ్చాడు లాస్ట్ మళ్ళీ. ఇప్పుడు అయిపోయింది, కలర్లో వరకు వచ్చేస్తుంది. ఏ బ్రో అయిపోవచ్చింది.
సో
ఫైనల్గా కలర్ మిక్సింగ్ వేసాడు, చిల్లీ సాస్ వేసాడు, మళ్ళీ కొద్దిగా వేసిండు, కొత్తిమీర వేసాడు, గిరగిర తిప్పాడు. ఇదే మీరు అనుకున్నటువంటి ఫ్రైడ్ రైస్. మంట పెట్టాడు చూసారా, chef by Nepali bro,
Kathmandu.
Kathmandu. <laughs> Okay, మీరు అనుకున్నటువంటి ఫ్రైడ్ రైస్ రెడీ. పార్సిల్ చేస్తున్నాడు చూడండి అన్నయ్య. మనం అడిగాము 2 పార్సిల్. ఓకే వేస్తున్నాడు, అది అనమాట. అమ్మో
ఏంటన్నా వీడియో తీస్తున్నావు?
హాయ్ ఫ్రెండ్స్, ఫ్రైడ్ రైస్ తింటున్నాం. ఇప్పుడే గుడ్డు కొట్టాడు, గుడ్డుని గిరగిర తిప్పాడు. తిప్పిన వెంటనే కాస్త క్యారెట్, తర్వాత పచ్చిమిరకాయ వేసినాడు. మళ్ళీ గిరగిర తిప్పాడు, అల్లం పేస్ట్ వేసాడు, మళ్ళీ గిరగిర తిప్పాడు. ఆ తర్వాత ఏదో వేసాడు. వెంటనే రైస్ వేసాడు. కరం కరం అంటున్నాడు హిందీ లేదో మొత్తానికి. ఏ bro, what is bro, video వేడివేడిగా నూడిల్స్ తెచ్చాడు, చల్ల చల్లగా వేస్తున్నాడు ఇక్కడ నూడిల్స్. ఈయన ఎంతలో ఏదో కలిపేస్తున్నాడు, ఈయన కలిపేసిండు, గిరగిర తిప్పిండు, తిప్పాడు, గట్టిగా తిప్పాడు. తర్వాత ఏదో వేసాడు,
చిల్లీ కాదు.
చిల్లీ సాస్ వేసాడు, కొత్తిమీర వేసాడు. అయిపోయింది. మంట గట్టిగా పెట్టాడు, మళ్ళీ మంట తగ్గించాడు, కవర్ తీసాడు. కవర్ తీసిన వెంటనే
चिकन नुडल है या फ्राइड राइस है? चिकन नूडल है।
ఏదో కవర్ తీసిండు, చికెన్ నూడిలే అని వెళ్ళిపోయాడు. వెంటనే నూడిల్స్ దాంట్లో వేసాడు, అందులో వేస్తున్నాడు. ఫ్రైడ్ రైస్ వేసాడు, మరీ ఒకసారి వేస్తున్నాడు, వేసాడు వేసాడు, అయిపోయింది.
ओ भाई ये लगाओ, अब छैन, अब टेन्सन।
ఫ్రైడ్ రైస్ పూర్తి.